ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ ఏదైనా త్వరగా ఫలితం వచ్చేది, ఇమీడియట్గా చేసుకోగలిగేది ఏదైనా చిన్న ఉపాయం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఈరోజు ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలా చిన్న ఉపాయం, అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉపాయం చేయడం వల్ల చేస్తున్న పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. అలాగే శని భగవానుడి యొక్క కృప మన మీద ఉంటుంది. ఆంజనేయ స్వామి మనతో ఉంటాడు. అలాగే భూత ప్రేత పిశాచ బాధలతో బాధపడుతున్న వారు ఈ ఉపాయం చేసుకోవచ్చు. ఇది శని మహర్దశ జరుగుతున్న వారు కానీ, శని దోషం ఉన్నవారు కానీ, శని పీడ లాంటివి ఇబ్బంది పడుతున్నవారు కానీ ఈ ఉపాయం చేసుకోవచ్చు. ఇది రాబోయే అమావాస్య రోజు చేసుకునే ఉపాయం. ఇది చాలామంది మిత్రులు అడిగారు, ఏదన్నా ఒక చిన్న ఉపాయం చెప్పండి, చిన్న ఉపాయం చెప్పండి, తేలిగ్గా మేము చేసుకోగలిగేది అని చాలామంది అడగడం జరిగింది. ఎందుకంటే రేపు శని అమావాస్య. మీరు అమావాస్య రోజున ఇది స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే తేలికైంది, అద్భుతంగా పనిచేస్తుంది. ఇది అమావాస్య రోజు చేసుకునే ఉపాయం. అమావాస్య రోజు స్నానం చేసే ముందు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా కాస్త నువ్వుల నూనెని ఒంటికి రాసుకోవాలి. మొత్తం ఒళ్ళంతా పునుముకోవాలి అంటే అలా కాదు, కొంచెం రాసుకోండి. తర్వాత స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత ఇలా ఆంజనేయ స్వామి పటం మీ పూజా మందిరంలో ఉంటే చక్కగా పటం ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దీపం వెలిగించి మీరు హనుమాన్ చాలీసా చదువుకోండి. ఒకవేళ హనుమాన్ చాలీసా చదవడం మీకు రాకపోతే ఈ మొబైల్లో కూడా యాప్స్ ఉంటాయి, వినండి. చెవులో మీకు ఇయర్ ఫోన్ పెట్టుకుని వింటారా, స్పీకర్ ఆన్ చేసి వింటారా, అది మీ ఇష్టం. అందరు కుటుంబ సభ్యులు నలుగురు కూర్చుని కూడా చేసుకోవచ్చు. కష్టాల నుంచి బయటపడడానికి అద్భుతమైన ఉపాయం. ఎందుకంటే ఈ ఉపాయాన్ని అమావాస్య తిథిలో గనక చేస్తే మామూలుగా పూజ చేసిన దానికంటే వెయ్యి రెట్లు ఫలితం వస్తుంది. కొన్ని సందర్భాల తంత్ర ప్రక్రియల్లో ఆ ముహూర్తానికి ఆ టయానికి ఉన్న విలువ లాంటిది. కాబట్టి ఇది అమావాస్య తిథిలో చేసుకోవాల్సింది. తర్వాత మనం ఏం చేయాలంటే, మనం దీపం వెలిగించాం, నువ్వుల దీపం వెలిగించాం, హనుమాన్ చాలీసా చదువుకున్నాం. ఈ రోజున మీరు మీకు ఓపిక ఓపిక ఉంటే, అంటే మీ దగ్గర కొంచెం ఖర్చు పెట్టుకునే అవకాశం ఉంటే చక్కగా నైవేద్యం గారెలు కానీ పాయసం కానీ, అంటే అన్న పాయసం కానీ లాంటిది చేసి స్వామివారికి నైవేద్యం పెట్టండి. అలాగే అంటే మామూలుగా ఎందుకు చేయాలంటే నూనెతో చేసిన పదార్థాలు పెట్టడం వల్ల శని ప్రభావం అనేది మన మీద తక్కువ ఉంటుందన్నమాట. అలాగే ఇదంతా ఈ పూజ పూజ చేశారు, నైవేద్యం పెట్టారు, స్వామివారికి చూపించారు. ఆ తర్వాత మీరు ఒక మంత్రాన్ని మనసులో అనుకోండి, ఓం శం శనైశ్చరాయ నమః. ఇది ఈ మంత్రాన్ని మీరు ఒక నూట ఎనిమిది సార్లు అనుకోండి. అంటే ఒక మనసులో ఓం శం శనైశ్చరాయ నమః అని మనసులో అనుకుంటూ ఉంటే ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అనుకోండి, నూట ఎనిమిది సార్లు పూర్తవుతుంది. లేదంటే మీకు మాల ఉంటే కనుక రుద్రాక్ష మాలతో కూడా చేసుకోవచ్చు.
ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మన మీద శనీశ్వరుడు యొక్క దృష్టికోణం అనేది మారుతుంది, ఆయన ప్రసన్నమవుతాడు, మనం శనిదోషం నుంచి కూడా బయటపడతాం. అలాగే ఆటంకాలు, పనుల్లో ఆటంకాలు ఎన్నిసార్లు చేసినా కానీ అవడం లేదండి అనే ఆటంకాల నుంచి కూడా బయటపడతారు. ఈరోజు మీకు వీలైతే నల్ల నల్ల నువ్వులు కానీ లేదా నువ్వుల నూనె కానీ దేవాలయంలో దానం ఇవ్వండి. అది హనుమంత్ టెంపుల్లో తీసుకునే పూజారి గారిని ముందు అడగండి, ఇవాళ అడగండి, రేపు వీలైతే ఇవ్వండి. మీరు పూజ చేసేటప్పుడు ఒక నల్ల దారాన్ని, ఇలాంటి దారాన్ని, మల్ల దారం ఉంటుంది కదా, అలాంటి దారాన్ని మీరు మీ దగ్గర పెట్టుకోండి. పూజలో పెట్టి ఆ దారాన్ని, అంటే మీరు పూజ చేస్తున్న టైంలో ఆ దారాన్ని మీరు చేత్తో పట్టుకొని మీరు మంత్రం అనుకోండి, ఇంతకుముందు చెప్పిన మంత్రాన్ని. ఆ దారాన్ని ఆడవారైతే ఎడమ చేతికి కట్టుకోవచ్చు, మగవాళ్ళు కుడి చేతికి కట్టుకోండి. తర్వాత ఒకవేళ మీరు కట్టుకోవాల్సిన అవసరం లేదనుకోండి, మీకు అంతకుముందు ఏదైనా కట్టుకున్నారు, ఈ దారాన్ని మీ మెయిన్ తలుపు, మన మనకి డోర్లు ఉంటాయి కదా, డోర్కి ఏదన్నా ఎక్కడైనా మేకున్నా సరే, అంటే లాచ్ వేస్తుంటాం, దానికైనా సరే దారాన్ని కట్టండి. చిన్న దారమైనా పర్వాలేదు, పెద్ద దారమే అవసరం లేదు, చిన్నదైనా పర్వాలేదు. మీకు ఒక రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. ఈ దారంలో అద్భుతమైన శక్తి వస్తుంది, రక్షణ కవచంలా పనిచేస్తుంది. మనకు అనుమానాలు వస్తూ ఉంటాయి, ఏంటంటే ఇవన్నీ నిజంగా పనిచేస్తాయా అని. నమ్మి చేయండి, మనస్ఫూర్తిగా చేయండి, ఖచ్చితంగా పని అవుతుంది. ఈ అమావాస్య రోజున సాయంత్రం పూట వీలైతే, మీకు వీలైతేనే ఎక్కడైనా సరే టెంపుల్లో కానీ బయట కానీ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆవ నూనెతో, గుర్తుంచుకోండి నువ్వుల నూనె కాదు, ఆవ నూనెతో, ఆవాల నూనె షాపుల్లో అడగండి ఇస్తారు. ఒకసారి బాటిల్ తెచ్చుకున్నారనుకోండి, ఎన్నోసార్లు చేసుకోవచ్చు, ఎన్నో ప్రయోగాలకు ఉపయోగించుకోవచ్చు. దీపం వెలిగించండి, సాంబ్రాణి ధూపం చూపించండి రావి చెట్టుకి. ఈ విధంగా చేయడం వల్ల మీకు శనిదేవుడు శాంతిస్తాడు. అమావాస్య రోజున మనం అద్భుతమైన శక్తి ఉంటుంది. ఆ శక్తి మనకి అన్ని రకాల సమస్యల నుంచి బయటపడేయడానికి మార్గంగా ఉంటుంది. ప్రతి పనుల్లో ఈ చేస్తే, ఇలా చేయడం వల్ల, ఈ రేపు చేయడం వల్ల ఆటంకాలు ఏర్పడుతూ ఉంటే తొలగిపోతాయి. అలాగే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. అలాగే శని మహర్దశ, శని దోషం, శని పీడ ఇలాంటి వాటితో బాధపడుతున్న వారు ఎవరైనా సరే ఈ ఉపాయం చేయవచ్చు. మరి ఈ దారాన్ని ఎప్పుడు మార్చుకోవాలని అనుమానం వస్తుంది. కరెక్ట్గా మళ్ళీ అమావాస్య టయానికి మార్చుకోవచ్చు, ఎందుకంటే ఇది ఒంటి మీద ఉండవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, నెలసరి టైము ఉన్నవారు, ఎవరైనా ఇంట్లో మరణించి ఉన్నప్పుడు పెద్ద కర్మ కానీ అవ్వకుండా ఉన్నవారు ఈ ఉపాయాన్ని చేయవద్దు రేపు అమావాస్య పాయింట్ ఆఫ్ వ్యూలో. రెండోది, అమావాస్య టైంలో పితృకర్మలు చేసేవారు రేపు అమావాస్య రోజున కూడా చేసుకోవచ్చు. నా వీడియోలో ఆ సంబంధిత సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వీడియోలు ఉన్నాయి, మీరు చూడండి. ఓకే మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.